Sirisha snow man చేస్తుందంట, మరి ఈ పిల్ల ఏం చేస్తుందో.
Welcome to our channel. This is Sirisha and Hari.
Just ఇంట్లో నుంచి బయటకు వచ్చాము. బయట సిచ్యువేషన్ ఎలా ఉందంటే, మగధీర సినిమాలో రామ్ చరణ్ డిచ్చుకు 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 అని చెప్పి వెళ్ళాడు కదా, ఆ ఏరియా ఒకటి వైట్ కలర్లో ఏరియా ఉంటుంది కదా, ఆ ఏరియా మాదిరి ఉంది ఇది. లాస్ట్ ఇయర్ నేను ఒక వీడియో తీశాను, ఏది స్నోలో. మళ్ళీ వన్ ఇయర్ పట్టింది అది అంత snow రావడానికి. రాత్రి అంతా ఫుల్గా snow పడింది. రాత్రి బాగానే ఉంది చూసినప్పుడు, వెళ్ళి పడుకున్నాము. పొద్దున అయ్యేసరికి ఇది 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 పరిస్థితి.
ఈ రోజన్నా ఎంజాయ్ చేయాలి దీంట్లో దీంట్లో
గార్డెన్ కనిపించట్లేదు. ఎంజాయ్ చేద్దాం లేదా? ఇప్పుడు బయటికి వెళ్ళి అసలు రోడ్లు ఎలా ఉన్నాయి, రోడ్ల పరిస్థితి ఏమున్నాయి, ఉన్నాయా పోయినాయా, మనుషులు ఎంతమంది కింద పడ్డారు చూద్దాం. మేమిద్దరం కింద పడకుండా ఉంటే చాలు ఫస్ట్ ప్రస్తుతానికి. అయ్యో బాబోయ్, ఏంటిది, బాగానే పడింది snow.
బావా
అయ్యో బాబోయ్, మొత్తం వైటే ఆ ఏరియా.
ఇన్ my
ఈ thrown ice and my back మే చల్లగుందే. Reporting from the Manchester. మాంచెస్టర్లోనే ఎలా ఉందంటే స్కాట్లాండ్లో ఎలా ఉంటుంది. మంచిగా మైనస్ త్రీ డిగ్రీస్ ఉందండి ప్రజెంట్. బాబోయ్, అసలు రోడ్లన్నీ వైట్ అయిపోయినాయి.
బావా అది ఐస్ క్యూబ్స్ ఏనా రాక్ సాల్ట్? ఎందుకు ఆ కలర్లో కనిపిస్తుంది?
వెహికల్స్ తిరిగేయడం వల్ల ఆ మట్టి అది కలిసి ఇదిగో ఇట్లా అయింది. రాక్ సాల్ట్ వేయలేదు అనుకుంటా, వేస్తారేమో కాసేపు అయితే.
అమ్మా మొత్తం తిరిగేకుమా, అంతా నీ ఫుట్ ప్రింట్సే పడుతున్నాయి.
పన్నేమా
వద్దుమా, నేను snow man చేద్దాం అనుకున్నా, బొమ్మలు వేద్దాం అనుకున్నా, అంతా నీ ఫుట్ ప్రింట్సే పడుతున్నాయి. నిన్ను ఎక్కడ వేసుకోవాలి?
అక్కడ ఎదురుగా ఒకటి ఉంది పెద్దది, ఒక ఎకరా ఉంది ఆ గ్రౌండ్. ఆ గ్రౌండ్ అంతా తెల్లగానే చచ్చింది. నువ్వు వేసుకోవాలంటే, నువ్వు వేయాలంటే, ముగ్గు వేయాలంటే మొత్తం వేస్తానే ఉండొచ్చు.
బట్ అంటే అక్కడ గడ్డి కూడా ఉంది మా.
ఆ వైట్కి నీ వైట్కి సరిపోయింది.
Same pinch.
Same pinch కాదులే, నీది గోధుమ కలరు. హలో అది చూడు ఒకసారి, ఒకసారి చూడు, చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు.
అలా నేను చూడను, నేను చూడను.
చేతి గ్లౌజులు వేయి.
నీ జేబులో ఉన్నాయి.
నా చేతిలో లేవు, అదిగో అక్కడ ఉన్నాయి. సంకలో కుక్క పిల్లని పెట్టుకొని వెతుకుతున్నావు.
ఓకే,
నీకంటే వాళ్ళు నయ్యం, వాళ్ళు చూడు షూలే వేసుకుంటున్నారు, నువ్వేమో షూలే.
నా షూస్ నేనే వేసుకున్నాను, నేనేమి ఏమని చెప్పలే
ముందు గ్లౌజ్ వేసుకో, బయటికి వెళ్తున్నావు.
కదా. హెయిర్ కట్ బాలే కదా.
ఆగురా.
ఏంది మా కాలు ఎడబెడితే ఆడికెళ్ళింది ఏంటి మా? అయిపోయా.
నీకు కొంచెం నాకు కొంచెమే. ధన్వి కట్ట.
కొట్టవే,
ధన్వి నాకు ఇవ్వవా?
దాని దగ్గరే తీసుకుని.
దాన్ని కొట్టడానికి దాని దగ్గర తీసుకుంటున్నా నేను. అయితే మొత్తం తీసి మరి చేస్తుంది నాకు, చూసావా? కింద కాంగ్రెస్ పడేయలేదు. ఇది బాగుంది.
నా వెనకాల పార్క్ ఉంది, ఆ పార్క్ వస్తున్నాము. నా వెనకాల మొత్తం పార్క్, అదంతా కూడా snow తో నిండిపోయింది, ఏమీ కూడా కనిపించట్లేదు. చాలా బాగుంది. పైనుంచి లైట్గా snow పడుతుంది, అంటే ఒక వర్షం లాగా పడుతుంది.
ఇది నా నాకు ఒకటి ఇస్తాడు.
తడుస్తున్నాను, చేతులు అయితే ఫ్రీజ్ అయిపోతుంది. మైనస్ డిగ్రీలో ఉండే టెంపరేచర్ మాత్రం. చాలా రోజుల తర్వాత ఇంత snow పడ్డాం, అంటే ఈ మధ్య పడుతుంది కానీ ఎంత పడలా.
అన్నయ్య దగ్గర లేదా?
దీంట్లో వాటర్ ప్రూఫ్ ఉన్నాయి, ఆర్డర్ చేద్దామంటే దొరకదు.
ఈ snow ఎక్స్పీరియన్స్ కనీసం లైఫ్లో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇది మన కంటికి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది అంటే అయితే వేరే వరల్డ్లో ఉన్నామా అనిపిస్తుంది మనకి.
ఎంత రేటు ఉన్నాయి అసలు?
ఇదిగో ఈ పాప కూడా ఈ పాప కూడా గ్లౌజ్ ఏమీ హ్యాట్ లేకుండా బయటకు వచ్చింది. మళ్ళీ లోపలికి వెళ్ళి గ్లౌజ్ అన్నీ వేసుకొని వచ్చింది. అన్ని అన్ని రోడ్లు అలా అయిపోయినాయి, అంటే మన అడుగులు ముద్రలు పడిపోయినాయి.
ఏ ఇక్కడ వాటర్ వాటర్గా ఉంది చూసుకోండి.
ఈ రోడ్డు ఒక్కటే మన అడుగులు ముద్రలు పడలేదు. ఇది కూడా మనం అడుగులు వేసేసి నాశనం చేసేద్దాం దీన్ని కూడా. వయసు అయిపోయింది అమ్మాయికి, మళ్ళీ ఏమన్నా అంటే ఏంటంటే అంటది. కరెక్ట్గా అరగంట అవ్వలేదండి బయటకు వచ్చి. అరే అరగంట అవ్వలేదు బయటకు వచ్చి ఈ పిల్ల పోదాం పోదాం అంటుంది ఇంటికి.
అంటే చాలా చల్లగా ఉండి గ్లౌజులు వేసుకున్నా కూడా కోల్డ్ ఫ్రీజ్ అయిపోతున్నాయి.
మరి నా చేతులు అయ్యి బాబోయ్, నా చెయ్యి ఏంటి ఇంత ఎర్రగా అయిపోయింది.
మా ఆయనకి స్పర్శలు ఇట్లా చూసే తప్ప అయ్యో ఎర్రగా అయిపోయింది అని చెప్పి తెలియట్లే పాప మా ఆయనకి.
నా చేతులు కూడా ఎర్రగా అయినాయి. మేము ఎంజాయ్ చేస్తున్నాం.
అయినట్టు కనిపిస్తున్నాడు బుగ్గలు.
అరే ఇటు సైడు ఇటు సైడు ఎర్రగా అయిపోయావురా నువ్వు. అరే మరి ఫ్రీజ్ అయిపోయినాడు, మళ్ళీ దాన్ని ఎందుకు ముట్టుకుంటున్నావురా నువ్వు?
బస్ చూడు నన్ను కొట్టడానికి ఏంట్రా ఏంటి నేను తీసుకోనా?
ఇగో వీళ్ళిద్దరూ ఉండేవాళ్ళు ఉండకుండా వీళ్ళిద్దరూ snow పడుతుంటే మా మీదకేసి ఐస్ వేసి కొడుతున్నారు.
రారా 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 రారా.
ఇందాక నేను మాట్లాడుతుంటే
snow man రెడీ అయిపోయింది.
ఈ బాస్ నో రెడీ అయిపోయింది బా. అక్కడ
రెడీ అయిపోయిందా? నాతో పాటు ఎక్కువ కనిపిస్తుంది కదా బుడది ధన్వి. తను వాళ్ళ ఫాదరు, వాళ్ళ మదరు, వాళ్ళ బ్రదరు. వాళ్ళ బ్రదరు ముందున్నాడు చూడండి ఎర్రబొగ్గలు వేసుకొని.
వాళ్ళ నలుగురు ఒక ఫ్యామిలీ,
వాళ్ళ నలుగురు ఒక ఫ్యామిలీ.
వాళ్ళు మా పిల్లలు కాదు.
ఇదిగో వీళ్ళిద్దరు మమ్మీ, వీళ్ళిద్దరు డాడీ అక్కడ ఉన్నారు చూడండి.
I'm always freezing. Okay, ఇక్కడ snow man రెడీ అయిపోయింది.
ఏ గ్లౌజులు పెట్టారు అక్కడ చేతులకి.
Snow man ready. ఎక్కడికి?
చేతులు ఎర్రగా అయిపోయి నొప్పి వచ్చేస్తుంది మా ఇద్దరికి.
I'm still frozen over.
మంచిదిరా,
హ్యాండ్స్, నా హ్యాండ్స్ చూడండి ఎర్రగా అయిపోయినాయి. ఏమైంది?
చల్లగా అయిపోయింది.
చల్లగా అయిపోయిందంట. అయిపోయింది వైఫ్ నీకు. మళ్ళీ గ్లౌజ్ వేసుకొని, హ్యాట్ పెట్టుకొని, ఇంత బొంత పెట్టుకొని
నాకే అన్నిటికీ ఏం కాళ్ళు కాళ్ళు కూడా బాగానే ఉన్నాయి, ఆరు చేతులు. మరి నేను లేను అందులో.
ఇద్దరం ఉన్నాం. ఈ మైకే రికార్డ్. snow ఫుల్గా పడిపోతుంది. మా గార్డెన్లోకి వచ్చాము, మామూలుగా పడట్లేదు. నా హెయిర్ అంతా snow పడిపోయింది. మంచి ఎగ్జైట్గా ఉంది, నచ్చింది ఈ snow. కానీ ఇదైతే బాగా నచ్చింది ప్రస్తుతానికి. snow పడుతుంది. యాక్చువల్లీ ఇలా ఉండకూడదు స్నోలో ఇలా నించొని. ఈ దీన్ని ఏందాక చూసారు కదా, తనకి హ్యాండ్స్ అన్నీ బాగా పెయిన్ వచ్చేసి చాలాసేపు పట్టింది అది రికవరీ అవ్వడానికి. దట్టు ఇందాకంతా మేము వర్షంలో తడిచిపోయాము, ఫుల్ రెయిన్ పడింది. దానివల్ల మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చాము కొంచెం గ్యాప్ తీసుకొని.
చలేస్తుంది నాకు,
ఇందాకే అయింది, మళ్ళీ గ్లౌజ్ తీసేసి ఏం చేస్తున్నావు?
అందుకే వేసేసుకుంటున్నా మరి. Okay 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 okay
వద్దు, శిరీష snow man చేస్తుందంట. మరి ఈ పిల్ల ఏం చేస్తుందో. చేయమ్మా చేయమ్మా.
బాగుంది.
ఈ snow పడ్డప్పుడు ఇక్కడ చాలామంది పిల్లలు చేసే పని ఇదిగో ఈ snow man చేస్తూ ఉంటారు. ఏదో ట్రై చేస్తారు. చేతులు గ్లౌజ్ వేసుకొని ట్రై చేయండి దయచేసి. చేతులు గ్లౌజ్ వేసుకోకుండా మాత్రం ట్రై చేయకండి. మా చేతులు ఆల్రెడీ ఫ్రీజ్ అయిపోతున్నాయి.
మా రోల్లా వస్తుందా ఇది?
అదేంటి రుబ్బురోల్లా తిప్పుతున్నావు దాన్ని?
snow మ్యాన్కి అది బేస్ తయారు చేస్తున్నామా?
ఏంటి అంత గట్టిగా ఉంటుందా? ఏ వద్దు వద్దు, బా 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 బా. ఈ పిల్ల ఎలా కొట్టేసిందంటే ఒళ్ళంతా పడిపోయింది. అబ్బా.
snow man అంటే ఇలాగే చేయక్కర్లేదండి, మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. పైన పొట్ట, ఆ పైన తల, పొట్ట ఎక్కువ అక్కర్లా, లేదు తల ఒకటే.
ఒక శిల్పి ఇంకో శిల్పాన్ని చెక్కిందా?
శిల్పి ఏంటి?
చేసిన రెండు నిమిషాలను ఉంచవే దాన్ని.
గుండ్రంగా చేయడానికి చూస్తున్నా
బంగారం ఏం చేస్తున్నావు? గుండు గుండు చేస్తున్నావు ఏంటి?
దీన్ని, గుండ్రంగా చేయడానికి చూస్తున్నా. ఫేస్ అంటే కొంచెం ఉండాలి కదా,
గుండ్రంగా చేస్తున్నట్లేదు, గుండు చేస్తున్నట్టుంది దానికి. ఏం చేస్తున్నావు? బ్లెస్సింగ్స్ ఇస్తున్నావా?
అంటే ప్యాచ్ వర్క్ అనమాట ఇదంతా.
మీరు కూడా ఇంట్లో ఈ విధంగా snow బాల్ని తయారు చేయొచ్చు నిపుణుల పర్యవేక్షణలో. మా దాంట్లో నేనే నిపుణుడిని. ఇవి సాలేవే వణుకుతాండా.
ఏ ఆగవే, నా లైఫ్లో ఫస్ట్ టైం చేస్తున్నాను. దీనికి ఇంకేమైనా కావాలమ్మా?
ఇంకేం కావాలి?
కళ్ళకి, ముక్కుకి, చేతులకి.
అదిగో కమ్మిర్చి అయిపోయా. అక్కడి నుంచి గుచ్చక్కర్లా, ఇటో ముక్క అటో ముక్క పెట్టి చాలు, రెండు ముక్కలుగా చేసి.
ఇదొకటి.
అక్క ఫోన్ చేయవా? ఓ ఫోటో the
phone
photo దిగడానికి, దింపడానికి. కళ్ళు తెచ్చాం snow ఉమెన్కి, కళ్ళు ముక్కు తెచ్చాం, అవి కూడా పెట్టేద్దాం. పెట్టే బాప పెట్టే కళ్ళు ముక్కు. మీ గార్డెన్కి దిష్టి తగలకుండా దిష్టి బొమ్మ తయారు చేస్తున్నాం.
పాపా కళ్ళు అవి కళ్ళే కదా, ముక్కులాగా పెట్టావు దాన్ని. ఇంకా పెద్ద కళ్ళు
కొంచెం గ్యాప్ ఇచ్చి స్ట్రైట్గా పెట్టు, కళ్ళు స్ట్రైట్గా ఉంటాయి. ఇంకొంచెం
కదా
అంతేనా?
పడకే.
డన్. ఎందుకే దాన్ని గెలికా మళ్ళీ ఉండేదాన్ని ఉంచకుండా ఇంకొదిలే బంగారం, దానికి గెలకబాక.
ఇది ముక్క. ఏ అది పెద్దది ముక్కు.
పెద్దది పెట్టు ముక్కు
అమ్మో దీన్ని గుచ్చాలంటే ఇప్పుడు
వెనక నుంచి. ఓకే అలాగే గుచ్చిలే,
ఏయ్ ఇది వెళ్ళట్లేదు.
నేను గుచ్చుతా ఇటు. అలా కాదు అలా కాదు ఇటు చెప్తా. అక్క చెప్కే.
నువ్వు అటలే.
అయ్యో బాబోయ్ జారిపోతుంది.
ఆ, అది కాదు, ఇ- ఆ, ఇటు పక్క అలా పెట్టు దాని ముక్కు. అమ్మా
ముక్కుకి బేస్ మిస్ అయింది. నైసా?
సొట్ట ముక్కలు వచ్చి
ఆ కళ్ళు మాత్రం మెల్లకని రాలేదేంటి
ఓ కింద కిందకి ఒక కన్ను పైకి చూస్తుంది.
మహారాజా. ఫైనల్గా మేము snow మెన్ అనుకొని snow ఉమెన్ అయినా తయారు చేసాము.
ఇది ప్యాచ్ వర్క్ కొంచెం ఉంది ఇంకా దీనికి.
చేస్తూనే ఉంటున్నాం. క్యాప్ ఏం పెట్టాలి? నీ క్యాప్ అంటే దానికి పెడతావా?
నా క్యాపా?
పాపం దానికి కూడా చలేస్తుంది కదా.
నాకు బా
వణుకుతున్నామే చలికి.
ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుందా?
ఇప్పుడు ఎలా ఉంది? మస్తు ఉంది కదా. అమ్మ అడుగుచ్చో ఫోటో దిద్దాం, ఫోటో దిగుదాం.